కృపగల దేవుని జనాంగమా, సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని ప్రేమించి ఆయన మనకు ఎన్నో చక్కటి హితవులను బోధిస్తూ ఉన్నాడు. ఈ రోజున కీర్తనల గ్రంథం 16వ అధ్యాయం 8వ వచనం, సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను అని చెప్పాడు. దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డల యొక్క గురి ప్రభు మీదే ఉండాలి. మన గురి అటు ఇటు ఉండకూడదు. దేవుని యందు మన గురి నిలిపితే బైబిల్ సెలవిస్తుంది, సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను. సదాకాలం అంటే చాలామంది కొద్ది రోజులు ప్రభు మీద గురి ఉంచుతారు, ప్రభు మీద దృష్టి ఉంచి జీవిస్తారు. కొంతకాలం అయిన తరువాత ప్రభు మీద ఆ దృష్టి ఉండదు, గురి ఉండదు. ప్రభు నుండి వారి గురి వేరైపోతుంది. దైవ జనాంగమా, దయచేసి గమనించాలి, మీ గురి ఎవరి మీద ఉన్నది ఆలోచన చేయి. బైబిల్ సెలవిస్తుంది, నా గురి ప్రభు మీద ఉంటే ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఈ లోకంలో మనకొచ్చే సమస్యలు, శ్రమలు, వ్యాధులు, విరోధాలు, శత్రువులు ఎన్నో, వీటన్నింటి నుండి కూడా ఆ కృపగల దేవుడు మనల్ని విడిపించి నడిపించగలడు. కాబట్టి మహోన్నతుడైన దేవుని పిల్లలుగా మన గురి ప్రభు మీదే ఉండాలి. అపోస్తుడైన పౌలు గారు అదే చెప్పాడు, నేను గురి వద్దకు పరిగెత్తుకుంటూ వెళుతున్నాను, నా విశ్వాసాన్ని కాపాడుకుంటాను, ఇక మీదట నాకు జీవ కిరీటం ఉందని చెప్పాడు. గురి వైపే మనం నడిస్తే ఆ కృపగల దేవుని జీవ కిరీటము మనకు ఆయన అనుగ్రహిస్తాడు. గురి వద్దకు వెళ్ళే ప్రతి వారికి విశ్వాసాన్ని పాడు చేసే సమస్యలు ఎన్నో వస్తాయి. కాబట్టి మన విశ్వాసం పాడు కాకుండా ప్రభువే నా గురి అని ప్రభువును చూస్తూ మనం వెళితే జీవ కిరీటాన్ని ప్రభు మనకు దయచేస్తాడు. అంతేకాదు, ఆయన మన కుడి పార్శ్వమందు ఉన్నాడు కాబట్టి మనము కదల్చబడకుండా స్థిరంగా ఉంటాం. నీ ప్రార్థనలో కానీ, ఉపవాసంలో కానీ, సహవాసంలో కానీ, పరిశుద్ధతలో కానీ స్థిరముగా ఉంటావు. నిన్నెవరూ కదిలించలేరు. ఆ రీతిగా ప్రభు సన్నిధానంలో ఎప్పుడు కూడా ప్రభు వైపే మన గురి ఉంచి నడుతుము గాక. ఆమెన్, ఆమెన్.